ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాము. వారానికి ఒక్కసారైనా మేకపాలు త్రాగడం అలవాటు చేసుకోవాలి. వీటితో ఎన్నో లాభాలు ఉన్నాయి. గాంధీ గారు మేకపాలు తాగేవారు. అప్పట్లో చాలామంది మేకపాలను తాగేవారు. ఇప్పుడు పూర్తిగా మానేశారు. గాంధీ గారి ఆరోగ్య రహస్యం మేకపాలేనని చెబుతారు. అప్పట్లో మేకపాలను త్రాగే వారి సంఖ్య ఎక్కువగానే ఉండేది. కాలం గడిచే కొద్దీ మేకపాలు వినియోగించే వారి సంఖ్య చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు కేవలం ఆవు, గేదె పాలను మాత్రమే త్రాగుతున్నారు. నిజానికి మేకపాలలోనే అధికంగా పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా లాక్టోజ్ ఇంటాలరెన్స్ వంటి సమస్యలతో బాధపడే వారికి మేకపాలు ఎంతో మేలు చేస్తాయి. ఆవు, గేదె పాలల్లో లాక్టోస్ అధికంగా ఉంటుంది. దీన్ని ఆరగించుకునే శక్తి అందరికీ ఉండదు. దీనివల్ల లాక్టోజ్ ఇంటాలరెన్స్ అనే సమస్య వస్తుంది. ఈ సమస్య ఉన్నవారికి పాలు జీర్ణం కావు. విరేచనాలు, వాంతులు అవుతూ ఉంటాయి. పొట్ట ఇబ్బందిగా ఉంటుంది. గ్యాస్ ఉత్పత్తి పెరుగుతుంది. మేకపాలు తాగితే ఆ సమస్య ఉండదు. ప్రతిరోజు మేకపాలు దొరకడం కష్టమే కాబట్టి వారానికి ఒకసారైనా మేకపాలు త్రాగే ప్రయత్నం చేయండి. దానిలో ఉండే పోషకాలు మన శరీరానికి అవసరం. మేకపాలు సరఫరా చాలా తక్కువగానే ఉంది. ప్రపంచంలో కేవలం రెండు శాతం మాత్రమే మేకపాలు లభిస్తున్నాయి. వీటి ఖరీదు కూడా ఎక్కువే. అలాగే వీటిలో విటమిన్స్, ఖనిజాలు, ఇతర పోషకాలు కూడా సమృద్ధిగా లభిస్తాయి. మేకపాలలో ఆవు పాలలో ఉండేంత కొవ్వు ఉంటుంది. కానీ మేకపాలలోని కొవ్వు జీర్ణించుకోవడం చాలా సులభం. శరీరంలోని జీర్ణక్రియను ఇవి ఎంతో మేలు చేస్తాయి. మేకపాలలో రెండు బయోయాక్టివ్ సమ్మేళనాలు ఉంటాయి. రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఆవు పాలతో పోలిస్తే మేకపాలలో పన్నెండు శాతం తక్కువ లాక్టోస్ ఉంటుంది. కాబట్టి లాక్టోస్ ఆరగించుకోలేని వారికి మేకపాలు మంచి ఎంపిక అని చెప్పుకోవచ్చు. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఆవు పాలతో పోలిస్తే మేకపాలలో ప్రీబయోటిక్ కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. ప్రీబయోటిక్స్ మన పొట్ట ఆరోగ్యానికి చాలా ముఖ్యం. పొట్టలో ఉండే మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు ఈ ప్రీబయోటిక్స్ ఉపయోగపడతాయి. మేకపాలు త్రాగడం వల్ల పొట్టలోని మంచి బ్యాక్టీరియా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి వారానికి ఒక్కసారైనా మేకపాలు త్రాగడం అలవాటు చేసుకోవాలి. మేకపాలలో కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు అధికంగా ఉంటాయి. ఇవి ఆవు పాలలో లభించే వాటికన్నా ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, శరీరం ఈ ఖనిజాలను సమర్థవంతంగా గ్రహించగలదు. కాబట్టి ఎముకల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఆవు, గేదె పాలలో పోలిస్తే అన్ని విధాలుగా మేకపాలు ఎంతో ఆరోగ్యకరమైనవి. కాబట్టి అప్పుడప్పుడు మేకపాలు త్రాగేలా ప్లాన్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.